నమస్కారమందరికీ, స్వాగతం మా భక్తి ఛానల్కి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం దీపస్తోత్రం యొక్క పవిత్రమైన అర్థం మరియు దాని మహత్యం గురించి. ప్రతి ఉదయం లేదా సాయంత్రం దేవుని ముందు దీపం వెలిగించడం మన సంప్రదాయం. కాని ఎందుకు దీపం వెలిగిస్తామో తెలుసా? దీపమంటే కేవలం వెలుగు కాదు, అది జ్ఞానం, శాంతి మరియు శుభఫలితాల ప్రతీకం. ప్రతిరోజు దీపం వెలిగించి ఈ స్తోత్రం ఒక్కసారి చెప్పండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనసంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి అంటే మనకు మంగళం కలిగించు, ఆరోగ్యం ధనసంపదామంటే ఆరోగ్యం, ధనం, ఐశ్వర్యం ప్రసాదించు, శత్రుబుద్ధి వినాశాయ అంటే మనలోని చెడు ఆలోచనలను నశింపజేయు, దీపజ్యోతి నమోస్తుతే అంటే ఓ దీపజ్యోతి, నీకు నమస్కరిస్తున్నాను. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.